Hi hello నమస్తే, welcome to my channel. నా పేరు మునీశ్వరి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని కోరుకుంటున్నా. మొన్న ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్, కొబ్బరి రైస్ చేస్తున్నానని. ఇంకా షార్ట్ వీడియోనే తీసిన, కానీ లాంగ్ ఉందనేసి లాంగ్ వీడియోకి వేసిన. చూడండి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఇంకా మన బిర్యానీ మసాలా అంతా వేసి అల్లం వేసి అయితే ఇలా కలుపుకున్నా ఫ్రెండ్స్. ఇంకా ఇది నా ఓన్ ఏం కాదులేండి, నేను కూడా యూట్యూబ్లో చూసిన, అయితే చాలా బాగా అనిపించింది. ఒకసారి మనం కూడా ట్రై చేస్తే ఎలా ఉంటుందో చూద్దామని నేనైతే నార్మల్ రైస్తోనే తీసుకున్నా. బాస్మతి రైస్ అయితే ఇంకా చాలా బాగా వచ్చేది. ఇవైతే మా చేను బియ్యం అనమాట. ఇంకా నేను ఒక రెండు కప్పుల రైస్కి పాలు, కొబ్బరి పాలు మూడు కప్పులు అయినాయి అనమాట. ఇంకా నేను కొంచెం అంత కొబ్బరి అయితే తీసిన ఫ్రెండ్స్. ఇంకా మా బాబుకి కొంచెం బెల్లం పెట్టుకొని తినడం ఇష్టం, అందుకోసమని ఇంకా నేను కూడా తిందామని కొంచెం అంత కొబ్బరి ముక్కలు అయితే పక్కకు పెట్టిన. నేను ఒక రెండు కప్పుల రైస్కి పాలు మూడు కప్పులు, వాటర్ ఒక కప్పు వేసుకున్నా. నిజంగా ఫ్రెండ్స్ చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది రైస్. ఇంకా ఇవి దేవుడికి కొట్టిన కొబ్బరికాయలు కాబట్టి నేను ఏం మామూలుగా సాంబార్ రైస్ తోటి అయితే సాంబార్తోనైతే తిన్నాము. నిజంగా చికెన్ వండుకున్నప్పుడు ఇట్లా ఒకసారి ట్రై చేసుకోవాలనిపించింది. చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుంది, మాకైతే మస్తు నచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో కొబ్బరికాయలు ఉంటే వేస్ట్ చేయకుండా ఇట్లా ఒక్కసారి అయితే ట్రై చేయండి. నిజంగా చాలా టేస్ట్ ఉంది రైస్ మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా రైస్ అయితే కొంచెం దగ్గర పడుతుంది. ఇంకా చూసిరు కదా, స్మెల్ కూడా చాలా బాగా వచ్చింది, మంచిగా అనిపించింది రైస్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొబ్బరికాయలతోటి పాలు, కొబ్బరి తురిమి మిక్సీ పట్టి కొన్ని వాటర్ వేసుకుంటే మనకు పాలు వస్తాయి. ఆ పాలతోటి మనం తీసుకున్న రైస్ ఎంతైతే ఉంటాయో అట్లా పాలైతే కొలిచి పోసుకోవాలి. కానీ నాకైతే అన్నం అయితే బాగానే వచ్చింది. ఇంకా చేను బియ్యం కాబట్టి కొంచెం పాత పడితే ఇంకా బాగా వస్తుంది. బాస్మతి రైస్ తోటి అయితే ఇంకా బాగా వస్తుంది కావచ్చు. నేనైతే నార్మల్ రైస్ తోటి చూసిన. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకా నేనైతే ఇందులోకి సాంబార్ తోటి అయితే తిన్నామన్నమాట. ఓకేనా friends, thanks for watching, bye.